12 మంది శిష్యుల్లో ఒకరైన పేతురు గారి జీవిత చరిత్రను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పేతురు అసలు పేరు simon. ఇతను గలిలయలోని బెత్సయిదాకు చెందిన ఒక జాలరి. అతని జీవిత కథ కొత్త నిబంధనలో చెప్పబడినట్లుగా ఒక తొందరపాటు స్వభావం ఉన్న మరియు లోపాలున్న వ్యక్తి. క్రైస్తవ మతానికి ఒక పునాది అయిన గొప్ప నాయకుడిగా మారిన అద్భుతమైన చరిత్ర. ప్రారంభ జీవితం మరియు యేసును కలుసుకోవడం, కుటుంబం మరియు వృత్తి గురించి తెలుసుకుందాం. పేతురు యోనా కుమారుడు మరియు ఆంద్రేయకు సోదరుడు. అతను తన సోదరుడితో కలిసి గలిలయ సముద్రంలో చేపలు పట్టేవాడు. సువార్తలలో అతను వివాహితుడని చెప్పబడింది. యేసుని కలవడం తన సోదరుడైన ఆంద్రేయ ద్వారా యేసుకు పరిచయం అయ్యాడు. యేసును కలుసుకున్నప్పుడు యేసు అతనికి కేఫా అనే కొత్త పేరును పెట్టాడు. దీనినే గ్రీకులోకి పెట్రోస్ లేదా పేతురు అని అనువదించారు. శిష్యుడిగా మారటం. పేతురు చేపలు పడుతున్నప్పుడు అధికారికంగా శిష్యుడిగా పిలువబడ్డాడు. ఒక అద్భుతమైన రీతిలో చేపలు పట్టిన తరువాత యేసు అతనితో, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువు అన్నాడు. యేసు శిష్యుడుగా రాయి మరియు లోపాలున్న శిష్యుడు. పేతురు 12 మంది అపోస్తులలో చాలా ముఖ్యమైన వ్యక్తిగా వర్ణించబడ్డాడు. యాకోబు మరియు యోహానులతో పాటు యేసు సన్నిహిత శిష్యుడిగా రూపాంతర పర్వతం మీద జరిగిన ముఖ్యమైన సంఘటనలలో అతను ఉన్నాడు. అతని విశ్వాసానికి సంబంధించి నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన Christ అని అతను చేసిన గొప్ప ఒప్పుకోలు చాలా ప్రసిద్ధి చెందింది. దానికి యేసు, నీవు పేతురవు, ఈ శిల మీద నా సంఘమును కట్టుదును అని సమాధానం ఇచ్చాడు. తొందరపాటు మరియు భయం. సువార్తలలో పేతురు మానవ బలహీనతలు కూడా చూపబడ్డాయి. అతను తొందరపడి నీళ్ల మీద నడవడానికి ప్రయత్నించాడు మరియు యేసు తన మరణం గురించి చెప్పినప్పుడు అతన్ని గద్దించాడు. అతని అతిపెద్ద వైఫల్యం యేసు చెప్పినట్లుగా యేసును విచారించిన రాత్రి 3 సార్లు అతన్ని తెలియదని నిరాకరించడం. ఆదిమ సంఘములో నాయకత్వం పునరుద్ధరణ. యేసు తిరిగి లేచిన తరువాత ఆయన పేతురుకు కనిపించి, నా గొర్రె పిల్లలను మేపుము మరియు నా గొర్రెలను కాయుము అని చెప్పి వారి సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించి పేతురు నాయకత్వ పాత్రను ధృవపరిచాడు.
పెంతెకోస్తు. పేతురు భయం నుండి ధైర్యవంతుడైన నాయకుడిగా మారిన విధానం అపోస్తలుల కార్యముల గ్రంథంలో స్పష్టంగా కనిపిస్తుంది. పెంతెకోస్తు రోజున పరిశుద్ధాత్మతో నింపబడి అతను ఒక శక్తివంతమైన ప్రసంగం చేశాడు. దాని ఫలితంగా సుమారు 3000 మంది రక్షణ పొందారు. ఒక ముఖ్య వ్యక్తి. పేతురు క్రైస్తవ సమాజంలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా మారాడు. అతను అద్భుతాలు చేశాడు మరియు ధైర్యంగా సువార్తను యూదులకు మరియు అన్యజనులకు బోధించాడు. రోమా శతాధిపతి అయిన కొర్నేలియను బాప్తిస్మం ఇవ్వాలనే అతని నిర్ణయం అన్యజనులను చేర్చుకోవాలనే సంఘం యొక్క లక్ష్యంలో ఒక కీలకమైన మలుపు. తరువాతి జీవితం మరియు వారసత్వం. పత్రికలు. పేతురు బైబిల్లో 1 మరియు 2 పేతురు పుస్తకాలను రాశాడని నమ్ముతారు. ఈ పత్రికలలో విశ్వాసం, కష్టం మరియు క్రైస్తవ జీవనం గురించి బోధనలు ఉన్నాయి. అమరత్వం. ప్రాచీన క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం పేతురు రోములో నీరో చక్రవర్తి పాలనలో అమరుడయ్యాడు. యేసువలే చనిపోవడానికి తాను అర్హుడను కానని భావించి తనను తలకిందులుగా సిలువ వేయమని కోరాడని చెబుతారు. శాశ్వతమైన వారసత్వం. పేతురు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులచే గౌరవించబడ్డాడు. రోమన్ క్యాథలిక్ చర్చి అతన్ని మొదటి పోపుగా భావిస్తుంది మరియు అతని సమాధి సాంప్రదాయకంగా రోమ్లోని సెయింట్ peter బసిలికా కింద ఉంది. అతని కథ క్షమాపణ, విమోచన మరియు అసంపూర్ణమైన వ్యక్తులను కూడా గొప్ప ప్రయోజనాల కోసం దేవుడు ఎలా ఉపయోగించుకుంటాడు అనే దానికి నిదర్శనం.